Pawan Kalyan తిరిగి తన రాజకీయ ఎత్తుగడలకు కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ తరచు మీడియా ముందుకు వస్తూ రకరకాల విషయాలపై ప్రభుత్వాలను ఇరుకున పెడుతూ పవన్ చేస్తున్న కామెంట్స్ త్రివిక్రమ్కు అయోమయాన్ని కలిగిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆ విడుదలై దాదాపు ఎనిమిది నెలలు దాటిపోయినా త్రివిక్రమ్ తనకు వచ్చిన ఎన్నో ఆఫర్లు వదులుకొని పవన్ సినిమా గురించి దృష్టి పెట్టిన విషయం తెలిసిందే. అయితే పవన్కు సంబంధించిన వ్యవహారాలు త్రివిక్రమ్ అంచనాలకు అనుగుణంగా జరగటం లేదు అన్న వార్తలు వస్తున్నాయి. కాటమరాయుడు షెడ్యూల్ అనుకున్న విధంగా జరగడం లేదు. ఇక ఈ సినిమాకు సంబంధించిన పాటల చిత్రీకరణ ఉంది అని అంటున్నారు. ఈ వ్యవహారాలన్నీ పూర్తి అయ్యేసరికి ఈ నెలాఖరు అయిపోతుందన్న సంకేతాలు త్రివిక్రమ్కు అందుతున్నాయి. ఈ మూవీ షూటింగ్ పూర్తయిన తర్వాత పవన్ త్రివిక్రమ్ సినిమా గురించి కొద్దిగా సన్నబడతానని మాట ఇచ్చిన విషయం తెలిసిందే. అది జరగాలంటే పవన్ ఎటువంటి టెన్షన్స్ లేకుండా కనీసం ఒక నెల పాటు తన బాడీ మేక్ ఓవర్పై దృష్టి పెట్టాలి. అయితే పవన్ మళ్ళీ తరచు మీడియా ముందుకు వస్తూ అనేక రాజకీయ సామాజిక విషయాలపై కామెంట్స్ చేస్తూ ఉండటంతో పవన్ మళ్ళీ త్రివిక్రమ్ షూటింగ్కు రెడీ కాకుండా మళ్ళీ టైం గ్యాప్ అడుగుతాడన్న భయం త్రివిక్రమ్ను వెంటాడుతున్నట్లు టాక్. దాదాపు వంద కోట్ల భారీ బడ్జెట్తో భారీ తారాగణంతో తీయబోతున్న మూవీ ప్రాజెక్ట్ కాబట్టి పవన్ ఈ సినిమాకు సంబంధించి బల్క్ డేట్స్ ఇవ్వకుండా తరచు ఏదో ఒక రాజకీయ కారణాలతో షూటింగ్కు బ్రేక్ పడితే ఈ సినిమాను అనుకున్న ఆరు నెలల్లో ఎలా పూర్తి చేయాలి అని త్రివిక్రమ్ తెగ మదన పడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ విషయాన్ని స్పష్టంగా పవన్కు చెప్పలేక, పవన్ వ్యవహార శైలి పూర్తిగా నచ్చక ఏం చేయాలో తెలియని అయోమయ పరిస్థితిలో పవన్ ప్రియనేస్తం త్రివిక్రమ్ ఉన్నాడు అంటూ ఫిలిం నగర్లో గాసిప్పులు హడావుడి చేస్తున్నాయట.